ఏపీలో కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం PawanKalyan పర్యటన, అక్రమ రేషన్ బియ్యంతో వెళుతున్న స్టెల్లా ఎల్ వన్ షిప్ ను సీజ్ చేయాలని ఇచ్చిన ఆదేశాలు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడం గతంలో చర్చనీయాంశంగా మారాయి. అయితే PawanKalyan ఆదేశాల తర్వాత స్టెల్లా ఎల్ వన్ షిప్ విషయంలో కేంద్రం ఇచ్చిన ఆదేశాలు ప్రభుత్వానికి షాక్ ఇచ్చాయి. దీంతో స్టెల్లా ఎల్ వన్ షిప్ విషయంలో తదుపరి ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న స్టెల్లా ఎల్ వన్ షిప్ ను పవన్ సీజ్ చేయాలని ఆదేశాలు ఇచ్చాక జోక్యం చేసుకున్న కేంద్రం దాన్ని వదిలేయాలని ఆదేశాలు ఇచ్చింది. దీంతో షిప్లో ఉన్న రేషన్ బియ్యంతో పాటు ఇతర బియ్యం కూడా అన్లోడ్ చేసి షిప్ను పంపాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే వాతావరణం మాత్రం అందుకు సహకరించలేదు. ఈ నేపథ్యంలో కేంద్రం ఆదేశాలు ఇచ్చినా కాకినాడ పోర్టు నుంచి షిప్ మాత్రం ఇప్పటి వరకు కదలలేదు. స్టెల్లా ఎల్ వన్ షిప్లో పదమూడు వందల ఇరవై టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లు అధికారులు గతంలోనే గుర్తించారు. ఈ బియ్యాన్ని అన్లోడ్ చేసే ప్రక్రియ ప్రారంభించారు. ఇది పూర్తవడానికి మూడు నాలుగు రోజులు పట్టే అవకాశం ఉంది. దీంతో పాటు అనుమతులు ఉన్న బియ్యాన్ని షిప్లోకి లోడ్ చేయాల్సి ఉంది. అలాగే మిగతా లాంఛనాలు కూడా పూర్తి చేస్తే కానీ ఈ షిప్ కాకినాడ పోర్టును వదిలి వెళ్లేందుకు అవకాశం ఉండదు. దీంతో అధికారులు ఆ మేరకు చర్యలు వేగవంతం చేస్తున్నారు. తాజా అంచనా ప్రకారం Stella L one ship Kakinada port నుంచి జనవరి మూడు లేదా నాలుగు తేదీల్లో బయలుదేరే అవకాశం ఉంది. దీంతో Pawan Kalyan seize the ship అన్నా కూడా ఆ షిప్కు ఏం కాలేదు. కేంద్రం హుకుంతో షిప్ వెళ్తోంది. ఇది PawanKalyan కు గట్టి షాక్లా చెప్పొచ్చు.